అట్లనే డెలివరీ తర్వాత డాక్టర్ గారు ఇన్ఫెక్షన్స్ వస్తాయా? బ్రెస్ట్ ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే ఇట్లాంటి యూరినల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఉంటూ ఉంటాయా?
యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే చాలా కామన్ అండి. మోస్ట్ కామన్ ఇన్ఫెక్షన్ ప్రెగ్నెన్సీలో కానీ పోస్ట్ పార్టమ్ పీరియడ్లో కానీ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షనే. ప్రెగ్నెన్సీలో ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీస్కి ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉంటుంది, because pregnancy is immuno suppressed state అంటాం, ఇమ్యూన్ కాంప్రమైజ్ స్టేట్ అంటాం అనమాట. సో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రోన్ టు ఇన్ఫెక్షన్స్ ఉంటారు. So urine tract infection and vaginal infections వాళ్ళలో కామన్గా ఉంటుంది. వాళ్ళు వాటర్ తాగేది కూడా కొంచెం తక్కువ ఉన్నా కానీ, ప్రాపర్గా వాయిడ్ చేసి వెళ్ళి యూరిన్ పోసుకుని రాకపోయినా కానీ, ఈ ఇమ్యూనిటీ కొంచెం ప్రెగ్నెన్సీలో తక్కువ ఉన్నా కానీ వాళ్ళకి వస్తూ ఉంటుంది. సో వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేయమంటాం.
ఓకే
ఆఫ్టర్ డెలివరీ ఎందుకంటే ఆ బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది. సో ఆ లోకల్ హైజీన్ అందరూ మంచిగా చేయరు. కొంతమంది ఏంటంటే ఆ బ్లీడింగ్ కొద్దిగా అవుతూ దాంతో ముక్కలు అది పడుతున్నప్పుడు క్లీన్ చేసుకున్నప్పుడు ప్రాపర్గా క్లీన్ చేసుకోకపోవడం, అట్లా చేయడం వల్ల కూడా వాళ్ళకి కొంతవరకు ఇన్ఫెక్షన్ రావచ్చు.
ఓకే
సో దీనికి ప్రివెన్షన్ ఏంటి అంటే వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి. డెలివరీ అయ్యాక వచ్చే బ్లడ్ని మనం లోకియా అంటాం. So blood mixed with చిన్న చిన్న టిష్యూస్, మెంబ్రెయిన్స్, అవి బేబీ డెలివరీ అయిపోయాక మిగిలిపోయిన చిన్న మెంబ్రెయిన్స్ అన్నిటితోటి బ్లడ్ మిక్స్ అయ్యి ఒక two weeks to six weeks వస్తానే ఉంటుంది కొంతమందికి.
okay బ్లడ్ వస్తుంది. ఓకే
కాన్పయ్యాక సిక్స్ వీక్స్కి తగ్గుతుంది ఫుల్గా. ఇలా అవుతున్నప్పుడు ఎప్పటికప్పుడు రెగ్యులర్గా శానిటరీ నాప్కిన్స్ మార్చుకుంటూ, ఆ లోకల్గా క్లీన్ చేసుకుంటూ, హైజీన్ మంచిగా మెయింటైన్ చేసుకుంటూ, ఎప్పుడైనా ఫీవర్ ఉన్నా, యూరిన్ ఏదైనా మంటలా ఉన్నా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అట్లా ఎర్లీగా మనం దానికి అటెండ్ అయితే మోస్ట్ ఆఫ్ the times మనం దాన్ని ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే. అట్లానే ఎవరైతే డెలివరీ అయిన తర్వాత బాలింతలు ఎక్కువగా కంప్లైంట్ చేసే విషయం జుట్టు రాలడం, విపరీతంగా జుట్టు రాలుతుంది అంటూ ఉంటారు.
Correct correct correct
ఆ టైంలోనే మాకు పెద్ద జుట్టు సన్నం అయిపోయింది అనడం చూస్తూ ఉంటాం.
correct correct కరెక్ట్.
తర్వాత అది రికవరీ అవుతుందా మ్యామ్? ఎందుకని అవుతుంది అసలు?
అది హెయిర్ అనేది ఆ ఫేజ్లోకి వెళ్ళిపోతుందండి. యాక్చువల్లీ ఏంటంటే త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ హెయిర్ మంచిగా పెరుగుతుంది. చాలామంది కొంతమంది ప్రెగ్నెన్సీలో వెళ్ళి హెయిర్ కట్ చేసి ఇస్తారు. వాళ్ళు అంటారు ఎలాగూ మాకు పెరుగుద్ది ఇప్పుడు అని నమ్మకంతో కట్ చేసా ఉంటారు. కరెక్ట్, నిజంగా ప్రెగ్నెన్సీలో చాలా గుబురుగా అవుతుంది, చాలామందికి ఫాస్ట్గా హెయిర్ గ్రో అవుతుంది, ఎక్కువ థిక్నెస్ పెరిగింది అని హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. బ్రెస్ట్ ఫీడింగ్లో చాలా స్ట్రెస్ ఉంటుంది. సో హెయిర్ కూడా, హెయిర్లో కూడా, హెయిర్ గ్రోత్లో కూడా ఫేజెస్ ఉంటాయి.
ఓకే
గ్రోయింగ్ ఫేజ్ ఉంటుంది, రెస్టింగ్ ఫేజ్ ఉంటుంది. ఆ హెయిర్ ఫేజెస్ అనేది ఏమైతే ఉందో డెలివరీ అయిపోయాక ఆ హెయిర్ అనేది గ్రోత్ ఫేజ్లోంచి రెస్టింగ్ ఫేజ్లోకి, ఫాల్ అయ్యే ఫేజ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా వెళ్ళిపోయినప్పుడు and and lot of stress, delivery అయిపోయాక బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో చాలా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు డెఫిషియన్సీ అంటే చాలా వైటమిన్స్ కానీ అన్ని డెఫిషియన్సీ రావడం వల్ల ఆ హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. డెఫినెట్గా నెగ్లెక్ట్ చేయకుండా డైట్ చూసుకోవాలి. డర్మటాలజిస్ట్ని వెళ్ళి కలిస్తే వాళ్ళు దానికి టిప్స్ చెప్తారు,
ఓకే, సప్లిమెంట్స్ కూడా ఇస్తారు. రైట్.
సప్లిమెంట్స్ ఇస్తారు, అండ్ దానికి ఏంటి టిప్స్ అనేది కూడా వాళ్ళు చెప్తారు.
ఓకే ఓకే.